హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఒక నూతన బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది పార్లమెంట్లో. ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైనా కానీ ప్రజాప్రతినిధి ఏదైనా ఒక కేసులో అరెస్ట్ అయ్యి దాదాపు ముప్పై రోజులు జైల్లో ఉంటే వాళ్ళ పదవి ఆటోమేటిక్గా పోతుంది, వాళ్ళ తర్వాత సీఎంగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయలేరు అని చెప్పేసి ఈ బిల్లులో ఉన్న కీలకమైన అంశాలు అనమాట. అయితే ఈ బిల్లుని ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ బిల్లు ద్వారా ఏదైతే బీజేపీ తన వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ పదవుల్ని పోగొట్టడం ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే తమ మాటని వినని వాళ్ళ మీద ఈ బిల్లు ప్రయోగించాలి అని చెప్పేసి చూస్తుందని చెప్పేసి చాలా పెద్ద స్థాయిలో ఈ బిల్లు మీద విమర్శలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ సందర్భంలో ఏదైతే నటుడు ప్రకాష్ రాజ్, మనందరికీ తెలుసు నటుడు ప్రకాష్ రాజ్ ఏపీ రాజకీయాల మీద చాలా యాక్టివ్గా ట్వీట్లు చేస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ సందర్భంగా ఈయన చేసిన ఒక ట్వీట్ అనేది చాలా ఆసక్తికరంగా మారిందనమాట. మనందరికీ తెలుసు ప్రకాష్ రాజ్ గారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని ట్వీట్లు చేస్తూ ఉంటాడు. అయితే ఈ సందర్భంగా ఆయన చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకొని ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. అంటే వాళ్ళ పేర్లు మెన్షన్ చేయలేదులే కానీ ఇండైరెక్ట్గా చెప్పారనమాట. అదేంటి అంటే, ఒకవేళ బీజేపీ తలుచుకుంటే బీజేపీ తలుచుకుంటే ఈ కొత్త బిల్లు ద్వారా ఏదైతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచవచ్చు, ఇప్పుడు ప్రస్తుత సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైల్లో ఉంచవచ్చు. వాళ్ళ పదవి పోయిన తర్వాత వాళ్ళ అనుకూలమైన వ్యక్తి అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వాళ్ళ అనుకూలమైన వ్యక్తి ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చీఫ్ మినిస్టర్ చేయడానికి కూడా అవకాశం ఉంది. బీజేపీ ఏదైనా ముందస్తు ప్లానింగ్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కూటమికి వ్యతిరేకంగా అంటే బీజేపీకి అనుకూలంగా నడుచుకోకపోతే ఈ బిల్లు ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టి డిప్యూటీ సీఎంగా తమ అనుకూలమైన వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆయన ఒక డౌట్ని అయితే రైజ్ చేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బిల్లు ద్వారా అందరినీ టార్గెట్ చేయొచ్చు, ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ కూటమి వాళ్ళని కూడా టార్గెట్ చేయొచ్చు అని చెప్పేసి ఆయన చెప్తా ఉండనమాట. అంటే ఈ బిల్లు యొక్క ఉద్దేశం ఏంటంటే డిప్యూటీ సీఎంని తమ అనుకూలమైన వ్యక్తిని సీఎం చేయడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్లుగా ఆయన కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. అయినా కానీ ఈ బిల్లు మీద కొన్ని భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి.